అరుణాచలం వెళ్ళాం కదా, అక్కడ గిరి ప్రదర్శన చేశాము. గిరి ప్రదర్శనలో 13 శివలింగాలు, 13 గుడులు ఉన్నాయి కదా, గుళ్ళు ఇవి, టెంపుల్స్ ఇవన్నీ దర్శనం చేసుకోవాలి. 13 టెంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ శివలింగాలు దర్శనం చేసుకోవాలి. 13 శివలింగాలు, గణపతి చూడండి. 13 శివలింగాలు ఉన్నాయి కదా, 13 శివలింగాలు దర్శనం చేసుకోవాలి. గిరి ప్రదర్శన చేసేటప్పుడు అరుణాచలం గిరి ప్రదర్శన చక్కగా శివలింగాలను దర్శనం చేసుకోండి అందరూ. అమ్మవారు అంతా బాగున్నారు. అమ్మవార్లు ఉన్నారు, అయ్యవార్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. చూడండి, గణేశ్వరుడు, విఘ్నేశ్వరుడు. శ్రీ గణనాథం భజామ్యహం శ్రీకరం సిద్ధినాయకం. అదేనండి కొండ. మనం ఆ కొండ చుట్టుకారంబడి గిరి ప్రదర్శన అంటే ఆ చుట్టుకారంబడి తిరగాలి. 14 కిలోమీటర్లు నడవాలి. అదే కొండ. గిరి ప్రదర్శన అంటే అదే. మనం ఆ కొండ చుట్టూ తిరుగుతాం. చూడండి, ఇది ఒక శివలింగం, శివాలయం. ప్రతి ఆలయం దర్శించుకోండి. ఇక్కడ ప్రతి ఒక్క చోట దీపాలు పెట్టుకుంటూ వెళ్ళాము. ప్రతి ఒక్క గుడి. అదో కొండ చూడండి, అదే గిరి. గిరి ప్రదర్శన అంటే అదే కొండ. చూడండి, ఇదొక శివాలయం.
ఎన్ని శివాలయాలు ఉన్నాయో అన్ని శివాలయాలకు వెళ్ళాము. వాయులింగం, అగ్నిలింగం, వరుణలింగం, చంద్రలింగం, సూర్యలింగం ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. అన్నీ శివలింగాలు దర్శించుకున్నాం. చూడండి శివయ్య ఎంత అందంగా ఉన్నాడో చూడండి. కోనేరు, కోనేరు అక్కడ జింక కూడా ఉంది చూడండి కోనేరులో. కోనేరు మనం గిరి ప్రదర్శన చేస్తున్నప్పుడు ఈ కోనేరు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదే కోనేరు. ఈ కోనేరు, ఇది కోనేరు. కోనేరు పక్కనే ఇక్కడ గుడి ఉంది చూడండి. కోనేరు పక్కనే ఎదురుగా మళ్ళీ అమ్మవారి గుడి ఉంది. ఇదంతా దర్శించుకుంటూ వెళ్ళాలి గిరి ప్రదర్శన. చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి గుడి. ఇలానే రోడ్డు బట్టి నడచాలి. అందరూ సాక్సులు వేసుకున్నారు, మేమైతే వేసుకోలేదు, అలాగే తిరిగాము ఒట్టి కాళ్ళతో. చూడండి ఇది ఒక గుడి. చూడండి చిన్నపిల్లకు ఎలా తినిపిస్తుందో కోతి. ఇదొక శివాలయం. ఇలా అన్ని శివాలయాలు దర్శించుకుంటూ లోపల శివయ్య ఉన్నాడు చూడండి. ఇలా గిరి ప్రదర్శనలో ఇలా అన్ని శివాలయాలు దర్శించుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా చూడండి. ఇలాగే వెళ్ళాలి. ఇక్కడ దీపాలు పెట్టాము చూడండి. ఇలాగే వెళ్ళాలి. ఇక్కడ అమ్మవారి గుడి.
ప్రతి ఒక్క గుడి దగ్గర దీపాలు పెట్టుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంది లోపల అమ్మవారు చూడండి. ఇలా వెళ్ళాలి. బాగుంది కదా అమ్మవారి గుడి. ఇక్కడ దీపాలు పెట్టి వెళ్ళాలి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా వెళ్ళాలి అమ్మవారి గుడి. లోపల అమ్మవారు ఉంది, ఇంకా తలుపులు తీయలేదు. చూడండి చాలా బాగుంది అమ్మవారు. అదేనండి కొండ గిరి. దాని చుట్టుకారంబడే మనము గిరి ప్రదర్శన చేస్తున్నాము. చూడండి చూడండి, నందీశ్వరుని లాగా ఉంది కదా గుడి, నందీశ్వరుడిలాగే ఉంది. చూడండి గిరి కొండ చూడండి, సేమ్ నందీశ్వరుడు ఎలా ఉంటాడో అలా ఉంది. ఇప్పుడు ఆ కొండ చుట్టూ మనం తిరుగుతున్నాము కాలినడక. ఇక్కడ ఒక శివాలయం. ఇలా అన్ని శివాలయాలు దర్శించుకుంటూ వెళ్ళాలి దీపాలు పెట్టుకుంటూ. చూస్తున్నారు కదా, కార్తీక మాసంలో ఇలా అన్ని శివాలయాలు దర్శించుకున్నాం. చూడండి ఇక్కడ ఒక శివాలయం. ఇలా ఎన్నో ఉన్నాయి శివాలయాలు, చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఒక శివాలయం. ఇలా మనము గిరి ప్రదర్శన చేసేటప్పుడు ఈ శివాలయాలన్నీ దర్శించుకుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా సుబ్రహ్మణ్య స్వామి. ఇలాగే వెళ్ళాలి. అన్ని గుడులు, అన్ని టెంపుల్స్ వెళ్ళాలి. చూడండి చూస్తున్నారు కదా.